గత ప్రభుత్వ హయాంలో విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు సుమారు 3,200 కోట్లు ఉన్నాయని, అలాగే SC, ST, BC, schedule caste విద్యార్థులది 20,486 కోట్ల రూపాయలు బకాయిలు పెండింగ్లో ఉన్నాయని తెలుగుదేశం పార్టీ నాయకులు శాప్ చైర్మన్ రవినాయుడు విమర్శించారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. విద్యార్థుల భవిష్యత్తును జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నాశనం చేసిందని తెలిపారు. ఫీజు బకాయిలు విడుదల చేయలేదని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తన సొంత పత్రికల్లో విమర్శిస్తూ రాయడం విస్మయం కలిగిస్తోందన్నారు. నిజానిజాలు రుజువు కావాలంటే ఆధారాలతో సహా చర్చకి సిద్ధమని రవినాయుడు సవాల్ విసిరారు. అసలు జగన్మోహన్ రెడ్డికి మానవత్వం ఉందా? బకాయిలు 2023-24 గత ప్రభుత్వ కాలంలోనే ఉందని ఆరోపించారు. విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు బడ్జెట్లో విద్యాశాఖకు అధిక ప్రాధాన్యత కల్పించాలని కోరారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం విద్యార్థుల బకాయిలను వెంటనే విడుదల చేస్తున్నదని, అలాగే పాత బకాయిలను దశల వారీగా విడుదల చేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు. లోకేష్ బాబు కలెక్టర్లతో ఇన్వాల్వ్ అయ్యి పాత రీయింబర్స్మెంట్ అమలుకు జీవో కూడా విడుదల చేసినట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వం విద్యార్థుల పక్షాన ఎప్పుడూ అండగా ఉంటుందని ఆయన భరోసా కల్పించారు. ఈ విలేకరుల సమావేశంలో విద్యార్థి సంఘం నాయకులు పాల్గొన్నారు.
తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డికి అల్జిమర్స్ వ్యాధితో బాధపడుతున్నాడేమో అని మాకు అనుమానంగా ఉంది. ఆయనకి మతిమరుపు అన్నా ఉందేమో అని డాక్టర్లకు చూపించుకోవాలని, వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా వాళ్ళతో ఆయనతో ఉన్న ఎవరైతే ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళ పార్టీ నేతలకి మేము ఒకటే చెప్తున్నాం, ఆయన్ని తొందరగా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి. ఆయనకి మానసికంగా ఏదో ప్రాబ్లం ఉంది, మతిమరుపు నెట్టుంది. నిన్న విద్యార్థుల పక్షాన నేనున్నాను, విద్యార్థులు తీవ్ర అన్యాయాన్ని ఎదుర్కొంటున్నారు, కళాశాల నుంచి చదువుకునే పరిస్థితి లేకుండా కూలి పని చేసుకునే పరిస్థితి ఉందన్నట్టు ఆయన పేపర్లో వచ్చిన పేపర్ కటింగ్ ని లోకేష్ గారికి, ఈ ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నట్టు ఆయన ఒక ట్వీట్ చేయడం జరిగింది. తర్వాత ప్రెస్ నోట్ విడుదల చేయడం జరిగింది. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీకు ఇంకా మేము మాట్లాడితే అది వేరే విధంగా వెళ్తుంది. నీకు అసలు మానవత్వం అనేది ఉందా? నువ్వు మనిషేనా? ఇంకా మేము ఇంకా మాట్లాడాల్సి వస్తే మీలాగా మాకు ఎలా పడితే అలా మాట్లాడాలంటే మా ప్రభుత్వం నైజం అది కాదు. కాబట్టి ఒక పద్ధతి ప్రకారం చెప్తున్నాం. అయినా కూడా నీలో మార్పు రావడం లేదు. సిగ్గు శరం ఉంటే నువ్వే కదా మొన్నటి వరకు జూన్ వరకు నువ్వే కదా ముఖ్యమంత్రివి, మేలేనే కదా నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసింది. ఇదిగో ఆధారాలు, పాత బకాయిలు 3,200 కోట్ల పైన, ఫీజు రీఎంబర్స్మెంట్ అంటే నీది జగనన్న విద్యా దీవెన 3,200 కోట్లు బకాయిలు. తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన మిగతా ఇతర సంబంధించి 2,486 కోట్లు బకాయిలు. అక్షరాల దాదాపుగా 6,000 కోట్ల రూపాయలు నీ హయాంలో విద్యార్థులకు అందాల్సిన డబ్బును నువ్వు ఆపేశావు. వినిపిస్తా ఉందా జగన్మోహన్ రెడ్డి? నీ మాజీ మంత్రి విద్యాశాఖ మంత్రిని పంపించినా చర్చకి సిద్ధం, నువ్వు వచ్చినా చర్చకి సిద్ధం, నీ పార్టీ నేతలు వచ్చినా చర్చకి సిద్ధం, ఆధారాలతో కూడా వచ్చాం. నువ్వు ఎంత దారుణంగా ఏ ఏ ఇయర్లో ఎంతెంత బకాయిలు పెట్టావు, 2019-24 సంబంధించి ఎంతెంత బకాయిలు ఉన్నాయో ఇదిగో ఆధారాలు, ఇదిగో జగన్మోహన్ రెడ్డి ఆధారాలు. ఇంత దారుణంగా గతంలో నువ్వు 2018లో మొత్తం రాష్ట్రం అంతా తిరిగి 2019లో ఎలా అయినా ముఖ్యమంత్రి అవ్వాలని నువ్వేం మాట్లాడావు? బిడ్డలకు ఏ చదువు చదువుకోవాలనుకున్నా ఎంబీబీఎస్ కాడి నుంచి ఏ కోర్స్ అయినా ఎంతైనా మీకు ఇస్తాం, గుండె మీద చేసుకొని జగన్కు ఓటేయండి, మీ బిడ్డల భవిష్యత్తును కాపాడేది నేనే. ఎంత చదివితే ప్రైవేట్లో చదివినా గవర్నమెంట్లో చదివినా ఎక్కడ చదివినా మొత్తం రీఎంబర్స్మెంట్ చేస్తానని చెప్పావు. రీఎంబర్స్మెంట్ చేస్తానని చెప్పిన నువ్వు నిజంగా రీఎంబర్స్మెంట్ చేసావా అని అడుగుతున్నావు సూటిగా.